అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, Vijayawada. ఈరోజు ఈ వీడియో ద్వారా 9 ఒత్తుల దీపారాధన కారణం చేత ఎటువంటి ఫలితములు కలుగుతాయి అనే విషయము మనం తెలుసుకుందాము. దేవి నవరాత్రులలో అమ్మవారి ముందు నవరాత్రులలో 9 ఒత్తుల దీపారాధన వెలిగించి పూజ చేసిన అమ్మవారి అనుగ్రహము కలుగుతుంది. 9 ఒత్తులు దీపారాధన భైరవుడు మరియు యమధర్మరాజుకి ప్రతీక. దీనిని వెలిగిస్తే యముని వల్ల భయం ఉండదు. ఈ దీపం వెలిగించడం కారణం చేత యముని కారణంగా భయము ఉండదు. నవగ్రహాలకు 9 ఒత్తుల దీపారాధన కొబ్బరి నూనెతో వెలిగించి నవగ్రహాలకు సంబంధించినటువంటి దానాదులు చేస్తే నవగ్రహ అనుగ్రహం కూడా కలుగుతుంది. నవరాత్రులో దుర్గాదేవి పూజలు చేస్తూ ఈ దీపం కనుక వెలిగించిన మంచి జరుగుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి 9 ఒత్తుల దీపారాధన వెలిగించి విష్ణు లక్ష్మీ సహస్రనామాలు పఠిస్తే వారికి ధన అభివృద్ధి కలుగుతుంది. దీని వలన ఇంద్రుని అనుగ్రహము పొంది రాజ పదవి పొందడానికి అనుకూలమైనటువంటి వాతావరణము కూడా ఏర్పడుతుంది. 9 ఒత్తుల దీపారాధన చేసి భూసూక్త పారాయణ చేస్తే భూమి సంబంధించినటువంటి సమస్యలు తొలగుతాయి. 9 ఒత్తుల దీపారాధన కారణంగా వాగ్దాటి పెరిగి ఎదుటివారి ఎంత కోపంలో ఉన్నా కానీ వారిని మచ్చిక చేసుకునే తత్వము కూడా ఏర్పడుతుంది. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా జరగాలి అనుకునేవారు 9 ఒత్తుల దీపారాధన నిత్యము చేస్తే మంచి ఫలితము చూడడానికి అవకాశం ఉంటుంది. 9 ఒత్తుల దీపారాధనని భైరవ స్వరూపముగా కూడా పూజిస్తూ ఉంటారు మరియు యమస్వరూపంగా కూడా పూజిస్తూ ఉంటారు. కాబట్టి నిత్యము కూడా కొద్దిసేపైనా కానీ నవమ ఒత్తుల దీపారాధన చేయడానికి ప్రయత్నం చేయవచ్చు. ఈ నవమ ఒత్తుల దీపారాధనను నవశక్తుల ప్రతీకగా కూడా చూస్తూ ఉంటారు. ఈ నవమ ఒత్తులను ధర్మదేవతా స్వరూపముగా కూడా భావిస్తూ ఉంటారు. దీనిని కపిల మహర్షి స్వరూపముగా కూడా చూస్తూ ఉంటారు. నవమ ఒత్తుల దీపారాధన కేతుగ్రహము పాలిస్తున్నది. కొంతమందికి బాధలు అధికంగా చూస్తున్న వారు ఈ నవమ ఒత్తుల దీపారాధన చేస్తే కేతుకు సంబంధించినటువంటి దోషములు ఏవైనా తొలగుటకు అవకాశం ఉంటుంది. దీని కారణంగా స్త్రీలకు గర్భ స్రావము తొలగిపోతుంది. అంతేకాక శని రాహు గ్రహ పీడలు కూడా తొలగుటకు అవకాశం ఉంటుంది. ఈ నవమ ఒత్తుల దీపారాధన కారణంగా మృత్యు భయము ఉండదు. తాంత్రిక శక్తులు ప్రయోగించిన లేదా తాంత్రిక శక్తి కారణంగా ఇబ్బంది పడుతున్న వారు కూడా కొంత ఉపశమనం పొందడానికి అవకాశం ఉంటుంది. గుండె జబ్బులు కూడా రానివ్వకుండా చేయడానికి ఈ నవమ ఒత్తుల దీపారాధన ఎంతగానో ఉపయోగపడుతుంది.
నవమ ఒత్తుల దీపారాధన కారణం చేత నవగ్రహ శాంతి ఏర్పడుతుంది. నవరత్నముల ఉంగరము, నవరత్న హారము ధరించిన మంచి ఫలితము జరుగుతుంది. నవమ ఒత్తుల దీపారాధన కారణం చేత నవ మాతృకల దేవి అనుగ్రహము పొంది సర్వశక్తులు కలిగి శుభములు పొంది చివరకు ముక్తిని పొందుతారు. దీని కారణంగా విజయము, కీర్తి, ఆధ్యాత్మిక అభివృద్ధి పొందుతారు. దీని కారణంగా సంపదలు మరియు సంతోషము కలుగుతుంది. అంతేకాక ఆధ్యాత్మిక వృద్ధి, సిరి సంపదలు కలుగుతాయి. పరోపకార బుద్ధి కూడా పెరుగుతుంది. ఈ నవమ ఒత్తుల దీపారాధనను దక్షిణ భారతదేశంలో భక్తులు నవరాత్రి పర్వదినములో వెలిగిస్తూ ఉంటారు. ఇట్టి నవమ ఒత్తుల దీపారాధన వెలిగించిన కారణంగా ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి నెలలో కనీసము 4 మార్లైనా ఈ దీపారాధన వెలిగించుటకు ప్రయత్నం చేయండి. మందిరాలకు వెళితే మాత్రము అక్కడ నవమ ఒత్తుల దీపారాధన అంటే సంధ్యా సమయంలో ఖచ్చితంగా ఇస్తారు కాబట్టి ఆయా మందిరాలలో ఆ సమయము మీరు తెలుసుకొని దీపారాధన ఇచ్చే సమయంలో అక్కడ ఉన్నటువంటి దీపారాధనను లేదా నవమ హారతులను చూసినా మీకు చక్కటి అభివృద్ధి కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. దేవి దేవతల అనుగ్రహము కలిగి మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా శుభప్రదమైనటువంటి ఫలితములు చూస్తారు.